బడగు బలహీన వర్గాల ఆశ సామాజిక సంస్కర్త మహిళా విద్యాభివృద్ధికి మార్గదర్శి సత్యశోధక సమాజ స్థాపకులు మహాత్మా జ్యోతిరావు పుల్లె జయంతి నూట తొంభై ఎనిమిది సందర్భంగా ఆ మహానీయునికి ఘన నివాణిలు గుణెవాండ నాగేంద్రీ నాథ్ జిల్లా అధ్యక్షులు శ్రీ సత్యసాయి సాయి కావాలని చెప్తున్నారు తప్ప సమాజాన్ని యునిపి చేసి సమ సమాజ మార్పు కోసం ఆయన మహానీయుడు చేసినటువంటి యొక్క కృషిని గుర్తించలేక ఇంకా వెనకబడుతున్నామే తప్ప ఆయన యొక్క ఆశయాల్ని కొనసాగించలేకుండా పోతున్నామని నేను భావిస్తున్నాను భవిష్యత్తులో ఈ విధానాన్ని కొంత మెరుగుపరచాలని మన సోదరులందరికీ బహుజనుల నాయకులందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మహాత్మా జ్యోతిబా పూల శంకర జయంతి మహాత్మా పూల గారి గురించి పెద్దలు అనేకమైన వివక్షతకు గురయ్యిన్నటువంటి తర్వాత సామాజిక మొట్టమొదటి సామాజిక ఉద్యమకారుడైన పూడే గారు థామస్ రూవీస్ గారు రాసినటువంటి హ్యూమన్ రైట్స్ అనే పుస్తకం నుంచి ప్రభావితం చెంది చదువుకున్న వ్యక్తి అయినటువంటి నాకే ఇన్ని అవమానాలు జరుగుతున్నాయి కానీ సమాజంలో ఉన్నటువంటి ఈ సూత్రులు అట్టరాని వారు ఇన్ని ఇబ్బందులు కలుపుతున్నా కూడా ఎటువంటి చలనం లేదు దీని యొక్క కారణం ఏమని అన్వేషణ చేయడం జరిగింది ఆ అన్వేషణలో భాగంగా విద్య లేక జ్ఞానం లేదని జ్ఞానం లేక నైతిక లేదని ఆ నైతికతో సూత్రుల్లో ఐక్యత లేక ఐక్యత లేకపోవడం వల్ల సూత్రులు అతి సూత్రుల జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయని గ్రహించాడు ఆ గ్రహించడం ద్వారానే విద్యనే అన్నిటికీ మూల్యమని చెప్పి ముఖ్యమైనదని చెప్పి భావించడంతో తనకు మొట్టమొదటి వ్యతిరేకత తన కుటుంబం నుంచి వచ్చినా కూడా తను ధైర్యంగా ముందుకు వెళ్ళి మొట్టమొదట బాలికల కోసం ఒక పాఠశాలను స్థాపించి అందులో తన భార్యనే ఒక విద్యావంతురాలని చేసి ఒక ఉపాధ్యాయులను చేసి సమాజానికి ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే మూలే గారని తన యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకొని పోవాలంటే తను స్థాపించినటువంటి సత్య సౌకర్య సమాజం యొక్క సిద్ధాంతాలను మనం ఇప్పుడు ఉన్నటువంటి యువతకు తెలియజేసి ఆ సిద్ధాంతాలను కానీ మనం ముందరికి తీసుకొని వెళితే మన యొక్క భౌజనలో ఐక్యత వచ్చి మన పెద్దలైనటువంటి కూలే గారు కానీ పెద్దగా ఆస్పద ఫలితాలు మనము అతి తొందరలో సాధిస్తామనే తెలియజేస్తూ ఆ అవకాశం వచ్చినప్పటికందరికీ పేరు పెద్దగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను